గారికి ఎమ్మెల్సీ రావటం అంటే ఒక నికార్సైన నికార్సైన విలువలకి విశ్వసనీయత కట్టుబడ్డ ఒక నాయకుడికి పదవి వస్తే ఎలా ఉంటుందో దానికి అర్థం బీదా రవిచంద్ర గారు. ఈ జిల్లాలో అనేక సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు ఉన్నా ఎక్కడా లెక్క చేయకుండా, జెండా దించకుండా తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో సైతం, తెలుగుదేశం పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు సైతం తెలుగుదేశం పార్టీ జెండా ఈ nellore జిల్లాలో రెపరెపలాడేదానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అండగా కొండగా నిలబడినటువంటి మేరు నగధీరుడు బీదా రవిచంద్రన్న. వాస్తవం చెప్పాలంటే ఈరోజు రాజకీయాల్లో ఒకే పార్టీలో జీవితకాలం కొనసాగాలంటే కష్టమైన పరిస్థితి, మాకెవరికి కూడా సాధ్యం కాల. కానీ ఇబ్బందులు ఉన్నా, కష్టాలు ఉన్నా, నష్టాలు ఉన్నా ఎక్కడా తేడా లేకుండా జీవితకాలం తెలుగుదేశం పార్టీ కోసం ఈ nellore జిల్లాలో త్యాగం చేసినటువంటి నాయకుల్లో బీదా రవిచంద్ర గారు ఒకరని నేను కాదు, ఆరు సంవత్సరాల పసిపిల్లవాడి దగ్గర నుంచి అరవై ఏళ్ల దాకా వృద్ధుడి దాకా ఎవరిని అడిగినా చెప్పే సమాధానం. అలాంటి రవణకి ఎమ్మెల్సీ రావటం, నేను మూడోసారి ఎమ్మెల్యేగా గెలిస్తే ఎంత సంతోషపడ్డానో, తొలిసారి ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఎంత సంతోషపడ్డానో, ఈరోజు రవణకి ఎమ్మెల్సీ రావటం పట్ల అంత సంతోషపడ్డా. ఎందుకంటే నాకు బీదా రవిచంద్ర గారంటే ప్రత్యేకమైన ఇష్టం. నేను వేరే పార్టీలో, వారొక పార్టీలో ఉన్నప్పుడు కూడా వారి హోందాతనం, పద్ధతి, మీడియా ముందు మాట్లాడే మాటలు, విలేకరుల సమావేశంలో మాట్లాడే మాటలు, కార్యకర్తల సభల్లో మాట్లాడే మాటలు ఎక్కడా కూడా హోందాయుతంగా వారు సాగించే హోందా రాజకీయాలు ఈ జిల్లాలో బీదా రవిచంద్ర గారిని ఆకాశానంత స్థాయిలో నిలబెట్టాయి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తమ కుటుంబ సభ్యుడిగా బీదా రవిచంద్ర గారిని భావిస్తూ ఉన్నారు. ఒక్క చంద్రబాబు గారు, లోకేష్ గారే కాదు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా రవణ్ అంటే మా కుటుంబ సభ్యుడు అన్నంతగా ఇష్టపడతారు, ప్రేమిస్తారు. దానికి కారణం జీవితకాలం వారు చేసినటువంటి కష్టం అని చెప్తూ ఉన్నారు. మనస్ఫూర్తిగా బీదా రవిచంద్ర గారిని అభినందిస్తూ, బీదా రవిచంద్ర గారి ఎమ్మెల్సీ నిర్ణయం ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఒక ఆత్మ విశ్వాసాన్ని కల్పించింది, సంతోషాన్ని ఇచ్చింది. ఇంత మంచి నిర్ణయం తీసుకున్న చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి సహకరించినటువంటి నేతలు ఎందరో, ఆ అందరికీ nellore రూరల్ నియోజకవర్గ పక్షాన, nellore జిల్లా పక్షాన మనస్ఫూర్తిగా చేతులెత్తి ఓ శాసనసభ్యుడిగా ధన్యవాదాలు. మొత్తం నాకు మేలు జరిగింది, నీకు మేలు జరిగింది. చాలామంది ఎమ్మెల్యేలు అయ్యారు, చాలామంది మంత్రులు అయ్యారు, కార్పొరేషన్ చైర్మన్లు అయ్యారు. కానీ కష్టం చేసిన కార్యకర్తలు ఇంకా చాలామంది ఉన్నారు. వారందరికీ ఏదో ఒక రీతిలో మీకు తెలియని nellore రూరల్ కాదు, nellore రూరల్లో ఉండే ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తతో మీకు బంధం అనుబంధం ఉంది. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, nellore రూరల్ నియోజకవర్గంలో నా ఇష్టాలు అయిష్టాలంటూ ఏ ఉండవు. తెలుగుదేశం పార్టీ కోసం కష్టకాలంలో పనిచేసినటువంటి నాయకులు, కార్యకర్తలు ఆ ప్రథమ స్థానం అయితే, ఆ తర్వాత నన్ను నమ్మి నా వెంట వచ్చినటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, ఆ తర్వాత ఎన్నికలు పూర్తయిన తర్వాత చంద్రబాబు గారి మీద నమ్మకంతో, రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం మీద నమ్మకంతో వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు, ఆ యొక్క కార్యకర్తల కళ్ళల్లో వెలుగులు ఉంటే, కార్యకర్తల మొహాల్లో చిరునవ్వులు ఉంటే, కార్యకర్తల ఇళ్లల్లో సంతోషం ఉంటే పది కాలాల పాటు మనం బాగుంటాం. దానికి నాకు సైతం, నేను సైతం నీ వెంట ఉన్నానంటూ మీరు కూడా బాధ్యత తీసుకోవాలని కోరుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటాం.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.